నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసిన రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు ఏమో ఏం రాసింద్రా సోనియా గాంధీ అని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏం రాసిందయా అని అందులో ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడే లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిదం డిగ్రీ ఎద కాదు నీరు ఆ లెటర్ చూసిర లేదా మీరు ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు పిలిచినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ అంత రాయాలి రాయలే దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా రా నాయన నీకు ఇవాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అవార్డు అని ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవలో ఒకరు మీరు పోయి చదువు చెప్పిరి కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు అలా ఉన్నది తెలియదు ఎవలో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లొడలోడ ఒరుడు తప్ప ఏం తెలియదు